సో లక్కీ షాపింగ్ అయితే వచ్చేసాం. ఈరోజు లక్కీలో ఆఫర్స్ అయితే మంచిగా ఉన్నాయట.
కలర్లు ఉన్నాయా?
హలో హాయ్. ఇది మొన్న రిలయన్స్ ట్రెండ్ వ్లాగ్ చూసారు కదా, దాంట్లో టాప్ ఇవాళ వేసుకొచ్చింది. అప్పుడు అందరూ బ్లాక్ నచ్చింది అన్నారు కదా, ఇదే.
హాయ్ డియర్, బాగున్నా?
అప్పుడే వచ్చేయడం చూసేయడం. ఈరోజు నేను ఎంత మంచి ఈరోజు ఎంత మంచి పని చేసాను తెలుసా?
కొనేయడం కూడా అయిపోయింది నాకు.
జస్ట్ తాళాలు వేసుకుని బయటకు వచ్చాను. ఒక కొడుకుతున్న ఆమె వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. ఆకలేస్తుంది అన్నం పెట్టవా అని అడిగింది. అడగగానే ఏదోలా అనిపించి మళ్ళీ లోపలికి వెళ్ళి అన్నం పెట్టి తిన్నాక అప్పుడు వచ్చాను, కూర్చోబెట్టి అన్నం పెట్టి.
మంచిదే.
బాగుంది.
అది కూడా బాగుంది. అదొకటి ఇది ఇది ముందు పద్దెనిమిది వందలు ఉండే, పదమూడు వందలు పద్దెనిమిది వందలు, ఇప్పుడు వెయ్యి రూపాయలకి వచ్చింది.
అన్నం పెట్టినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, అది బాగోదు చిరాగ్గా ఉంటుంది, ఆవిడ కడుపుతుంది కదా అని.
నీ కూతురు
అది బాగుంది.
ఏది?
ఇది బాగుంది పిస్తా.
ఇది ఉంది కదా నాకు పిస్తా గ్రీన్, మా కీర్తనకి
ఎంత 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 ఎంత
ఉందిగా నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ eleven, ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడా? ఏ మొన్న త్రిబుల్ నైనే మొన్న తీసుకెళ్ళాను, మళ్ళీ వచ్చి మళ్ళీ మార్చేసాను చీర కలర్.
బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్
బ్లౌజ్ చూపించమని చూపిస్తారు.
రన్నింగా?
కాదు,
అది ఇప్పుతున్నారు.
ఇది ఇది రీల్ చేయడానికి వచ్చిందే కదా నువ్వు వీడియో ఫైట్ చేయండి.
అంటే ఎలాగా పని అవుతుంది. ఓ ఇది వచ్చింది. ఇది ఏంటి ఈ శారీ పేరేంటి? ఆర్గంజానా? సో ఫ్రెండ్స్ ఆర్గంజా అంట, చాలా బాగుంది. Eleven fifty.
జిమ్మిచ్చు కూడా బాగుంది, జిమ్మిచ్చు సారీస్ కూడా బాగుంది.
ఈ సో దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. లక్కీకి వచ్చేసేయండి ఎవరికైనా కావాలంటే. ఆర్గంజా భలే ఉంది మెత్తగా. చెప్పిన మాట వింటది, మీ చెప్పిన మాట వింటది అనమాట. ఇది ఓకే అయిందా? ఏంటి ఏ సారీస్ ఇది?
ఓ work saris eleven hundred.
Eleven hundred.
Colour చూసి కొంచెం నాకు మొన్నటి నుంచి రాణి కలర్ ఎతుకుతున్నాను, ఎందులోనే రాణి కలర్ దొరకట్లేదు.
Tomato colour, మిర్చి కలర్.
ఇంకోటి జిమ్మిచ్చు,
ఇవి ఫ్రాక్స్ కుట్టిస్తే బాగుంటాయి.
జిమ్మిచ్చు
ఇవేనా? మాడబొడిచి పెట్టింది కలరు ఇప్పుడు.
నీకా బ్లౌజ్ మారుతుంది.
సేమ్ ఇది కా అదే ఇప్పుడు ఇన్స్టాలో చూపిస్తున్నారు కదా, మొత్తం ఈ కలర్ వచ్చి.
జిమ్మిచ్చులో ఒరిజినల్ బాగుంది. పైకి వెళ్దాం కదా,
పైకి వెళ్దాం. ఇది ఇదొకటి. ఇవి ఇన్స్టాలో చూస్తున్నాం కదా.
ఇది కొంచెం ఇది బ్లౌజ్ బాగుంటుంది. ఇన్స్టాలో వస్తున్నాయి, ఇన్స్టాలో బాగుంటున్నాయి, కాకపోతే కలర్
ఒకవేళ నా నోటి మాట జరిగిపోతే ఇప్పుడు ఈ లిఫ్ట్ ఆగిపోవాలి. ఆగదు. ఆయన ఈయన ఎక్స్ప్రెషన్ చూడాలి అండ్ మళ్ళీ ఎక్స్ప్రెషన్ ఎవరా ప్లీజ్ వ్లాగ్ కోసం.
కష్టం అండి, రాదు.
అయ్యో ఫస్టే తీయాల్సింది. లిఫ్ట్ ఆగలేదు అంటే నా మాట ఏం జరగదని అర్థం. ఈ గౌన్లు అంటేనే భయం వేస్తుంది.
దగ్గరికి కూడా వెళ్ళడం మానేశారు.
Lehenga four thousand one four
రెండు వేల నూట యాభై మేడం.
బాగుంది, కరెక్ట్గా సరిపోయింది సైజ్ కూడా. ఎంత
మేరీ చేపెట్టడం
దొరకకపోవడమా? Three X L one plus one అంటే ఎంత?
One plus one
ఫైవ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది friends. One plus one offers ఉన్నాయి.
అంటే ఎంత పడుతుంది ఇది?
Eight fifty
madam.
Same దీంట్లోనే ఇది కలరా? ఇది కలర్ ఉన్నట్టుంది కదా.
ఇది బాగుంది కదా, కొత్తగా ఉంది.
చూడండి, కటింగ్ లో ఉంది ఒకటి.
కటింగ్లో ఉన్నది అవి ఉన్నాయి. ఆ టాపులు బోల్డ్ కలర్స్ ఉన్నాయి.
ఇది నెక్ బాగా వచ్చింది కదా.
ఇది నైట్ వేసుకుని నైటీలో ఉంది కదా.
సేమ్ నైటీనే. ఇంకా ఇంక నైటీలు కొనుక్కోక లేకుండా ఇది కొనుక్కోవడమే. కింద కింద అదే ఆ కటింగ్ వచ్చింది, ఇంక నైటీలాగే ఉంది అది.
నైటీలో వచ్చినాయి తెలుసా?
అది తీసేసుకోవచ్చు.
తీసేసుకో మళ్ళీ అదొక దండగా.
ఎందుకు ఇక్కడ ఆరు వందలు పెట్టుకొని మళ్ళీ అదొక
ఇవి బాగున్నట్టున్నాయి, ఇవి బాగున్నట్టున్నాయి.
బాగుంటాయి కాకపోతే
ఇది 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 ఓపెన్ చేయి, ఇది ఓపెన్ ఇది ఓపెన్ చేయి. ఎటు లెమన్ ఎల్లో అనగానే వెళ్ళిపోతుంది ఎందుకో మరి. అయ్యా మా పిల్లకి సరిపోద్ది. ఎంత
ఇవి కింద పటియాల వేసుకోండి.
ఎంత?
నీ సైజే తీసుకో.
Five hundred.
ఇది ఎవరైనా తీసుకున్నారా? Double X.
బాబు ఇది కూడా షాపింగ్. అది అది ఎలా పట్టుకుని చూస్తుందో, ఆ పెట్టుకోవాలట. అది కూడా పెట్టుకుని చూసేస్తుంది ఏమిటి. అది బాగుంది లెమన్ ఎల్లో.
ఇది లెమన్ ఎల్లో కాదు.
ఏ ఎల్లో ఇది మరి?
నీకు వైట్ రావటం కదా.
చామంతి ఎల్లోనా? ఫ్రెండ్స్ ఇది ఏ ఎల్లోనో నాకు కామెంట్ చేసి పెట్టండి. ఇది లెమన్ ఎల్లో అనుకుంటున్నాను నేను.
సరిపోయిందా నీకు?
నాన్న ఇటు వచ్చి మనం కొనేయాల్సింది మరి డ్రెస్. ఇవన్నీ టార్గెట్.
వీడియో చేస్తా. తను యూట్యూబ్ చేసుకుంటుంది, యూట్యూబ్ చేస్తుంది తను.
వైట్ అయ్యాలి, Black white.
ఈ ఆ, ఇది అడ్వర్టైజ్మెంట్ కదా, లక్కీ ఇలా చేస్తారు. లక్కీ అడ్వర్టైజ్మెంట్ అయిపోతుంది, దాని యూట్యూబ్ అయిపోతుంది.
పట్టుకో.
ఇవి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. రెండు టాపులు తీసుకుంటే థౌజండ్ రూపీస్.
పట్టుకుని పద అన్నారు చూడు, ఎలా పట్టుకుంది. పట్టుకో పద.
పద,
మీ అమ్మ డబ్బులు వెళ్ళేది.
ఎక్కడికి వెళ్తుంది అది పట్టుకుని పట్టుకునే
బాగున్నాయి చూడు ఫ్రాక్స్, బాగున్నాయి. చిన్న చిన్న బుల్బుల్. ఏ భలే ఉంది ఇది. చేస్తే భలే ఉంది.
నీట్లాడితే టీ షర్ట్ బాగుంది. ఎంత ఎంత?
Five ninety five
Five ninety nine
five ninety five అంటే six hundred, ten percent discount.
Five ninety five.
బాగుంది. మీ రెండో దానికి బాగుంటుంది.
అవును, కానీ ఎందుకు పెద్దదని బోల్డ్ బట్టలు ఉన్నాయి.
ఎంత బాగుంటుంది తెలుసా?
అది ఎట్టుకుని వెళ్ళిపోతుంది షో, ఎక్కడికి వెళ్ళిపోతుందో.
ఏ ఇవన్నీ ఆలివే.
టెడ్డీ కూడా సేల్కి పెట్టారా? ఊరికి అట్రాక్షన్ కా?
లేదు లేదు.
సేల్కేనా?
మా అమ్మాయికి బాగుంది, కొంచెం బాగుంది కదా కలరు.
కానీ సరిపోదు, సరిపోదు కీర్తన కూడా సరిపోదు.
కీర్తనకు సరిపోద్ది, సరిపోద్ది. అది తగ్గితే
అంటే ఫ్రీ ఉండదు,
ఎందుకండి? కొంచెం ఇక్కడ పట్టుద్దేమో,
పట్టుద్దేమో అనుకుంటున్నాను.
వేసుకొని చూస్తే తెలిసిపోద్ది.
పొట్టి టాప్ ఏది, డ్రెస్ ఏది?
అవును టాప్ ఇది.
అది ఎక్కడ వదిలేసింది? అది అది అక్కడ వదిలేసి అక్కడ ఇచ్చేసింది పట్టుకెళ్ళి. అయ్యయ్యో, ఏదమ్మా
బాటమ్ చున్నీ కూడా వచ్చింది. Seven hundred. ఇది డ్రెస్ ఏది, డ్రెస్ ఏది?
హ్యాండ్స్ కూడా బాగా వచ్చాయి.
ఇక్కడే తీసుకుందా? బాగా వచ్చింది. అందుకని
ఇప్పుడు ఫ్లోరల్ చున్నీ వచ్చి ఫ్లోరల్ చున్నీ వచ్చి మెటీరియల్స్ వస్తున్నాయి కదా, పటియాలా ఫ్యాంట్స్
మెటీరియల్ వస్తాయి.
ఫ్లోరల్ చున్నీ వచ్చి
ఇలా వచ్చి ఫ్లోరల్ చున్నీ వస్తున్నాయి. మనం తీసుకుంది కదా తను జ్యోతి బర్త్డేకి వేసుకుందా.
ఎవరు అంటే కింద ప్యాంట్ కూడా
నాకు ఇది నచ్చింది, నాకు మించి పట్టుకున్నాను ఇది. నా కూతురేమో తెచ్చేసుకోమో కొన్ని డబ్బులు ఇస్తాను అన్నా.
ఎంత ఎంత అండి?
Sixteen hundred, seventeen hundred.
చాలా బాగుంది.
ఒకసారి చున్నీవా?
రిచ్గా ఉంటుంది, క్లాస్గా. చాలా క్లాస్గా ఉంది. ఫ్లోరల్ చున్నీ వచ్చి ఆ ప్యాంటు కింద కూడా రన్నింగ్ కాకుండా వేరే పటియాలో కుట్టించడానికి వస్తున్నాయి కదా మెటీరియల్స్.
మెటీరియల్ కాదు, రెడీమేడ్ ఇది.
రెడీమేడా?
మెటీరియల్ అయితే
రెడీమేడ్లో ఉన్నాయా పోనీ పటియాల ప్యాంట్ వచ్చి?
పటియాల ప్యాంట్ రాదు, కటింగే.
ఇందులో పర్పుల్ ఒకటి వచ్చింది
అన్నీ కటింగేనా? పటియాల ప్యాంట్ ఏం లేవా?
పటియాల.
బాగుంది కదా.
చాలా బాగుంది
చీర కట్టుకున్నట్టు
ఉన్నది. అంటే చున్నీ పెద్దది వచ్చింది.
అలాగే ఉంది నాకు.
మొన్న పర్పుల్ ఒకటి
అంటే ఇప్పుడు పటియాల ప్యాంట్ వచ్చి వస్తున్నాయి కదా, నైటీలో ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా? ఇవి త్రీ పీసెసా? త్రీ పీసెస్ కలిపి సిక్స్ నైన్ సెవెన్ హండ్రెడా?
సెవెన్ బిల్లులు వస్తాయి. అయిపోయింది అయిపోయింది.
ఏమండి ఇది తీయండి, సెకండ్ వన్. అదే స్క్వేర్ నెక్, స్క్వేర్ అంటే ఆ స్క్వేర్ కాదు, ఈ ఇక్కడ వెనక నాది నాకే ఆ టైప్.
ఆ టైప్ ఆ టైప్ అయితే అవి కాదు, అవి పెద్ద సైజ్ అవన్నీ సింగిల్ కాస్ట్ నైటీస్.
సింగిల్ కాస్టే. ఒక్కటి తీయండి అదే మోడల్.
ఇది పెద్దది, ఆ మోడల్ కూడా చిన్నది.
రెండు వైపులా స్క్వేర్ కాదు, వెనక రౌండ్ వచ్చి
అదే అంటున్నాను, అదైతే కాదు.
సరే పెట్టేయండి.
ఆ టైప్ లేవు.
ఆ టైప్ ఆ టైప్ నైటీ కావాలి.
రౌండ్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా వస్తుంది, ఫ్రంట్ కూడా రౌండ్ వస్తుంది.
బ్యాక్ ఇలా వచ్చి ఫ్రంట్ స్క్వేర్ వస్తుంది. ఆ నైటీలు కావాలి, అవి అయితే బాగుంటున్నాయి. ఫ్రెండ్స్ నైటీలు లక్కీలో త్రీ పీసెస్ సెవెన్ హండ్రెడ్ అట, త్రీ నైటీస్. ఎవరైనా కావాలంటే రండి, బాగున్నాయి అన్ని మోడల్స్.
లోపలికి వెళ్ళి వెయిట్ చేస్తుంది.
అది చక్క పెట్టేస్తుంది,
ఈ జోడు సరిగ్గా లేదు, పడిపోతుంది
ఏ ఏం చేస్తున్నా
అది ఊడిపోతుందిలే.
జోడేసి మాట మాట వద్దు తీసి.
ఏం చేస్తున్నా పడిపోతావు.
దూరం దూరం పదండి, దూరం పదండి.
బాగుంది బాగుంది. ఇది చూస్తారేమో, అక్కడే ఉండు.
మేరీ Mary Mary. So చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ అంటే పర్వాలేదు.
ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నాను, కానీ ఇప్పుడు వేసుకున్న డ్రెస్ మీద ఇది కాస్ట్ ఎక్కువ, ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ పడింది. కానీ ఈ టాప్ మీద నాకు ఆ టాప్ చాలా చాలా బాగా నచ్చింది.
లక్కీలో అంత
కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో అదే టాప్ మా ఫ్రెండ్ కూడా తీసుకుంది. మా ఫ్రెండ్ ఇప్పుడు ట్రైల్ వేసుకొస్తుంది. తనకి ఎలా ఉందో నాకు ఎలాగుందో మీరు కామెంట్ అయితే చేసేయండి. చూస్తూనే ఉండండి నా ఛానల్. సో సేమ్ సేమ్ తీసుకున్నాం మా ఫ్రెండ్ నేను. హ్యాండ్స్ కిందకి లేవు. వావ్, చెప్పులకి ఆ టాప్కి కరెక్ట్గా సెట్ అయిపోయింది
ఈ తీసేసిన బ్లాక్ దాని మీద ఇదే బాగుంది.
కదా, కదా సన్నగా కనిపిస్తుంది,
బాగుంది, కలర్ బాగుంది.
సన్నగా కనబడుతుంది.
చాలా బాగుంది, ఎక్సలెంట్.
ఏదన్నా ఒకటే పీస్ దొరుకుతుంది థియేటర్లో.
మళ్ళీ బిల్ అయినప్పుడు చూపించారు కదా. సో ఫ్రెండ్స్ బిల్ అవుతుంది, మళ్ళీ మేము సరదాగా తీసుకున్నాం.
ఆ అబ్బాయిని చూపించండి, మీకు ఎక్కువ లైక్స్ వస్తాయి. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అని చెప్పండి.
ఆ అబ్బాయినే ఆ అబ్బాయినే భయపెట్టేసింది పాపం.
బ్యాచులర్ కాదు,
కాకపోతే ఇద్దరు పిల్లలు అంతే.
అయ్యయ్యో. సో
నువ్వు ఉన్నావే అన్ని ఎలాగ
ఆవిడకి ముగ్గురు పిల్లలు అంతే, తెలుసా మీకు?
అయ్యయ్యో, అసలు నిజాలు చెప్పొద్దు నాకు పెళ్ళి.
అక్క అని పిలిపిస్తుంది పిల్లలతో.
సో ఫ్రెండ్స్ లక్కీలో బిల్ కౌంటర్లో ఉన్న ఆయనకి మ్యారేజ్ అవ్వలేదంట. పోనీ మ్యారేజ్ ఎవరైనా మ్యాచెస్ కావాలంటే రండి.
పర్వాలేదు,
పర్వాలేదా? క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉండాలా?
ఏం అవసరం లేదండి, మినిమం కట్నం ఉంటే చాలు.
అర్హతలు ఏం అవసరం లేదా? సో మినిమం ఆడపిల్ల అయితే చాలట, కట్నం ఉండి.
కట్నం కూడా వద్దు, కాకపోతే పిల్లలు చూసుకుంటే చాలు మా బ్రదర్కి.
ఏ తీయదాన్ని.
బ్లాగ్ అవుతుంది, బ్లాగ్ అవుతుంది.
ఏ చిన్నోడు పద పద దా.
దా
యూట్యూబ్ ఛానల్ వీడియో చూసుకో.
వీడియో తీయొద్దన్నారు, ఎలాగ తీయచ్చు, బట్టలకే తీయకూడదా?
ఏంటి ఛానల్ పేరు? ఏం పేరు?
Kezia wonder women, wonder women vlog వస్తుంది చూడండి.
Keziah wonder women.
పెద్ద
సో అయిపోయింది, చాలా సరదా సరదాగా అయిపోయింది. మేము వస్తున్నాం. ఓ ఈ డ్రెస్ చాలా బాగుంది, కాస్ట్ కూడా అంతే బాగుంటుంది.
చేసుకో. చాలా
చూద్దాం కాస్ట్.
బాగుంటుంది.
వావ్, సూపర్ కాస్ట్ అసలు. త్రీ ఫైవ్ పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడా త్రీ ఫిఫ్టీ. పర్లేదు, చాలా పర్లేదు మీకు. మీరంటే రిచ్ అమ్మా.
ఓడి అసలే మేము రిచ్, మాకు ఇది చాలా చీప్గా ఉంది కాస్ట్. సో మేము మాకు నచ్చలేదు వెళ్ళిపోతున్నాం. అంత తక్కువలో కొనాలంటే మా వల్ల అవ్వదు. ఇవి ఈ ఈ శారీస్ డ్యామేజ్ శారీసే కదా.
బాగుంది
బాగుంది.
నేను చెప్పి పర్పుల్ ఉంచమన్నాను కదా, పర్పుల్ కలర్.
చెప్పండి ఏదో
పైన ఫ్లోర్లో డ్రెస్సెస్ అయితే తీసేసుకున్నాము. ఇది కింద ఫ్లోర్లో శారీ శారీస్ ఉంటే ఇవి కూడా చూస్తున్నాము. ఈ శారీ చాలా బాగుందండి. సాటిన్ టైప్ మెరుస్తుంది. క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ట్రాన్స్పరెంట్ వన్ సైడ్ ఆ శారీ బోట్ నెక్ పెట్టించుకుని ఇది వేసుకుంటే భలే ఉంటుందన్నమాట. అమ్మాయిలకి ఇంకా బాగుంటుంది. సో మేము అడిగిన డ్రెస్ సైజ్ అయితే తెప్పించారు. అది మా దగ్గరికే తెచ్చి చూపించేస్తున్నారు శారీ కౌంటర్ దగ్గరికి. ఇంకా ఈ పర్పుల్ డ్రెస్ బాగుంది కదా. ఈ పర్పుల్ డ్రెస్ ఎంత అనుకుంటున్నారు? సిక్స్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ అనుకుంటా అంతే. కానీ క్లాత్ అది అంతా చాలా బాగుంది. సో ఈ శారీ అయితే చూస్తున్నాము. ఈ శారీ కూడా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ అది ఎక్సలెంట్గా ఉందన్నమాట. రామా గ్రీన్ అంటారు కదా, ఆ బ్లౌజ్ వచ్చింది. ఆ బ్రాడర్ అంతా చక్కగా పూస వర్క్ వచ్చింది. దాంట్లో కలర్ కూడా ఇంకో కలర్ కూడా ఉంది. ఆ కలర్ చూపిస్తున్నారు. ఇది ఇది వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ లైట్ పింక్ అనమాట. ఆ పింక్ అంటే చూడండి, గులాబీ పింక్ కాదు, ఇది ఏ పింక్లోకి వస్తుంది కూడా తెలియట్లేదు నాకు. అలానే పీచ్ కలర్ కూడా కాదు. దీనికి ఈ పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. అద్దరిపోయిందండి. రెండు రెండు చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి టూ ఫైవ్ చూస్తున్నాము, తీసుకుందామా వద్దు అని. కానీ మేమైతే డ్రెస్ తీసుకుందామనే వెళ్ళాము, శారీ కోసం అయితే వెళ్ళలేదు. సరే చూద్దాం బాగుందో లేదో చెప్పండి మీరు. బాగుంది అని అంటే నేను రేపే వెళ్ళి తీసుకుంటాను, ఇది గనక నాకు బాగుంటుందని మీరు చెప్తే. సో నా ఫ్రెండ్ అయితే ఆ లైట్ కలర్ ఉంది కదా, రామా గ్రీన్ బ్లౌజ్ వచ్చి, ఆ శారీ అయితే తను తీసుకుంది. నాకైతే ఆ పింక్ నచ్చింది, తీసుకుందాం అని ఉంది మనసులో. కానీ ఆలోచిస్తున్నాను, ఇప్పటికే చాలా శారీస్ ఉన్నాయి ఇంట్లో, ఆ కలర్ శారీ కూడా ఉంది అని ఆలోచిస్తున్నాను.
అనుకోకుండా మా వ్లాగ్లో ఇంకొక నెంబర్ అయితే యాడ్ అయ్యారు, మా సండే స్కూల్ టీచర్ మా చర్చ్లో. హాయ్, ఏం తీసుకుంటున్నారు? అవునా, మేము సరదాగా వచ్చి ఆ సారీ చూస్తున్నాం.
ఎనీవే ఫైనల్లీ మా షాపింగ్ అయితే అయిపోయింది. సో బిల్ కట్టేసి బయటకి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాము. బంగారం తగ్గిందన్నారు కదా, సరే ఎలా ఏమైనా మోడల్స్ ఉన్నాయేమో అని చూడడానికని వెళ్తున్నాము. ఇప్పుడు గోపాలపట్నంలోనే సిఎంఆర్ జ్యువెలరీ షాప్ ఉంది, అక్కడికైతే వెళ్దాం పదండి.
ఇదంతా షాపింగ్నే, మీరు జగదాంబ వరకు వెళ్ళనవసరం లేదు. ఇక్కడ ఇప్పుడు అన్నీ గోపాలపట్నంలోనే దొరికేస్తున్నాయి. ప్రతిదీ ఏ టు జెడ్ కూడా గోపాలపట్నంలో దొరికేస్తున్నాయి చక్కగానే. ఎవరైనా గోపాలపట్నంలో ఉంటే మీరు ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. సో ఇక్కడ ఫ్రూట్స్ కొంటున్నారు, పపాయ అండ్ జాంకాయ. ఇక ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఎన్నండి?
ఒకటి పదే ఒకటేనే,
పది రూపాయలు, యాభై రూపాయలు నాలుగు.
రెండు పదికి ఇవ్వండి.
సూపర్. రాదండి ఇది.
వందకి ఎన్ని ఇస్తావు?
ఏదండి ఒకటి యాభై రూపాయలండి.
CMR jewellery. సో మేము ఇప్పుడు C M R జ్యువెలరీకి గోల్డ్ తగ్గిందన్నారు కదా, సో ఇది కూడా విజిట్ చేసేసి వద్దామని చెప్పి వెళ్తున్నాం. ఫ్రెండ్స్ గోల్డ్ రేట్ తగ్గిందంట బంగారం, ఇప్పుడే కొనుక్కోండి. ఒక గ్రామ్ కొనుక్కున్నా. సో గోల్డ్ కొనడానికి వెళ్తున్నాం.
ఆషాఢం సేల్ నడుస్తుంది, బంగారం రేటు తగ్గింది. ఒక్క వారంలో మళ్ళీ పెరిగిపోవచ్చు అటు ఇటుని. ఒక గ్రాము కన్నా అది డబల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మిస్ చేసుకోకుండా త్వరగా వచ్చి కొనేసుకోండి. మేము అందుకే వచ్చాము. ఇప్పుడు నేను అంతా ఏం కొంటున్నామనేది నేను చూపిస్తాను, ఫుల్ వీడియో చూసేయండి. నేను స్కీమ్ కడుతున్నాను ఇక్కడ. ఇక్కడ
ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము.
ఇవి రింగ్స్,
దగ్గరికి వెళ్ళిపోతుంది మరి.
రింగ్స్ అంటే పిచ్చి. సో ఫింగర్ రింగ్స్ అంటే పిచ్చి అట.
ఎన్ని నేను కొన్నా, ఎన్ని ఉన్నా
ఎప్పుడు వెళ్ళినా రింగ్స్ దగ్గరికి వెళ్ళిపోద్ది మేరీ. చెప్పాలి. ఇప్పటికే చాలా మొన్నే రీసెంట్గా ఒక రింగ్ కొంది, చూపించు. ఈ రింగ్ కొంది రీసెంట్గానే, అది సరిగ్గా కనిపించలేదు. చూసారా చూసారా ఫ్రెండ్స్, ఆ రింగ్ కొంది. అయినా ఇప్పుడు మళ్ళీ ఇంకా సరిపోదట.
కాదు,
స్టడ్స్ లాంటివంట.
స్టోన్స్.
స్టోన్స్ స్టోన్స్ కాకుండా మామూలు గోల్డ్ కొనుక్కుంటే తక్కువకి వస్తుంది కదా.
తక్కువ గురించి కదా, అట్రాక్ట్ ఉండదు. మా పాప
గోల్డ్ కొనేటప్పుడు వారు ఏమన్నారంటే, వీడియో తీయకూడదు మేడం, మేము ఇంకా వీడియో కాల్ మాట్లాడుతున్నారేమో అని అనుకున్నాము, కానీ ఇలా వీడియో తీయకూడదు, పర్మిషన్ లేదు అని చెప్పి వచ్చి చెప్పారు. సో అలా చెప్పినప్పుడు ఇంకా వీడియో తీయకూడదు కదా అని చెప్పేసి నేను ఆపేశాను. సో అయితే మేము గోల్డ్ కూడా కొనేసిన తర్వాత బయటకైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అక్కడ కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం షాపింగ్ మాల్స్లోని ఇట్లాగా కొనే కన్నా ఇలా రోడ్డు మీద వారిని ఎంకరేజ్ చేయడం బెటర్ అండి. వారు కష్టపడే విధానం చాలా బాగా నచ్చుతుంది. ఎవరి మీద బేస్ అవ్వకుండా కూరగాయలు చక్కగా ఇలా రోడ్డు సైడ్ పెట్టుకొని ఏదో వచ్చిన పది రూపాయలు వాళ్ళు పొదుపు చేసుకుంటారు. అందుకే ఇక్కడ కొనేటప్పుడు, రోడ్డు మీద కొనేటప్పుడు అస్సలు బేరం ఆడకుండా వాళ్ళు ఎంత అంటే అంతకే కొనేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. చిన్న వ్యాపారులను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన వాళ్ళని మనమే సపోర్ట్ చేసుకోవాలి కదా. సో నేను కూర్చొని ఏ ఊరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చి సేల్ చేస్తున్నారు అని చెప్పి వివరాలు అడిగి కనుక్కున్నాను. కాసేపు మాట్లాడి వచ్చాను. ఆవిడ చాలా సంతోషపడింది.
అలా కూర్చొని మాట్లాడేసరికి ఆమె ఉదయం నుంచి కూర్చొని ఉంటుంది కదా, కాస్త రిలాక్స్ అవ్వడానికి నేను అలాగా ప్రయత్నం అయితే చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో మా మార్కెట్ అయితే ఇక్కడే అయిపోయింది. ఆల్మోస్ట్ ముగ్గురం కూడా తీసుకున్నాము. వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదా అని కొంచెం కొంచెమే నేను పెడుతున్నాను. చాలా సంతోషించింది ఆమె.
తాయమ్మ తాయమ్మ ఎంత?
పది పది రూపాయలు ఇవ్వ,
ఫ్రెష్గా అప్పుడే స్వీట్స్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి. వెంటనే స్వీట్స్ అయితే తీసేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ దగ్గరలోనే అక్క వాళ్ళ ఇల్లు ఉంది, అంటే మా రిలేటివ్లో ఒక అక్క. సో వారి ఇంటికైతే వెళ్తున్నాము. వాళ్ళ అబ్బాయి అమెరికా వెళ్తున్నాడు. సో ఒకసారి పలకరించేసి ఆ అబ్బాయికి ఆల్ the best చెప్పి రావచ్చు అని చెప్పి వారి ఇంటికైతే వెళ్ళాము. మేము వెళ్ళాం కానీ అక్క వాళ్ళు లేరు. సో వెంటనే మేము ఫోన్ చేసాము, అక్క ఇలా మీ ఇంటి దగ్గర ఉన్నామని చెప్పి. వెంటనే ఒక ఫైవ్ మినిట్స్కి అక్క వాళ్ళు వచ్చేసారు.
కూర్చోడానికి చైర్ కూడా లేక అది మొక్కల స్టాండ్, అది ఆయన కరెక్ట్గా సరిపోయింది.
బాగా చేయించుకున్నారు.
ఈ క్రియేటివిటీ ఈ క్రియేటివిటీ అందరికీ తెలియాలి. ఇది కర్డ్ బకెట్, ఇది ఇది కర్డ్ బకెట్. అలాగే ఇది బిర్యానీ బిర్యానీ బాక్సెస్ ఉంటాయి కదా అవి. ఇవేమో ఈ వాటర్ బాటిల్స్ అనమాట. దాంట్లోని కూడా వా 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 క్రియేటివిటీ మామూలుగా లేదు. ఎంతైనా టీచర్ కదా మా అక్క, సూపర్గా ఉంది క్రియేటివిటీ.
గొప్ప అనుకుని
నన్ను చూడట్లేదు, నన్ను చూడట్లేదు, నేను కింద కూర్చున్నా ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసి.
పాపం చాలా
సో వచ్చారు మా అక్క మా బావగారు. వ్లాగ్ అయిపో హోమ్ టూర్ అయిపోతుంది ఇక్కడ ఓ వ్లాగ్.
పడిపోయిన కూర్చున్నామా.
అమ్మ లేకమ్మా.
పొద్దున్న రావాల్సిన తిరుగుడు.